బీహార్లో వచ్చే ఎన్నికల్లో విజయం కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి నితీష్ కుమార్కి కేంద్ర మంత్రి రూపంలో ఇప్పుడు షాక్ తగిలింది. కేంద్ర మంత్రి రామ్ విలాస్ పార్టీ అధినేత చిరాగ్ పాస్వాన్ అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. అలాగే విమర్శలు కూడా గుప్పించారు నితీష్ కుమార్ పైన. ఎందుకంటే నిన్న మొన్న ఒక అమ్మాయి స్పృహ పడిపోయింది, విద్యార్థిని. ఆమెని అంబులెన్స్ లో తీసుకెళ్లారు. అంబులెన్స్ లో తీసుకెళ్లినప్పుడు అమ్మాయిపై అత్యాచారం చేశారు. దీంతో ఆయన అయితే నితీష్ కుమార్ ప్రభుత్వంపై మండిపడ్డారు. అనవసరంగా ఈ పార్టీకి నేను మద్దతు ఇచ్చానంటూ ఆయన అయితే బహిరంగంగానే విమర్శలు చేశారు. బీహార్లో నేరస్తుల ముందు ప్రభుత్వం తేలిపోతుంది. ఇక్కడ కిడ్నాప్లు, దోపిడీలు, దౌర్జన్యాలు, అత్యాచారాలు, ఇలా కబ్జాలు అన్నీ ఎక్కువైపోతున్నాయి. ప్రభుత్వం వీటిని నియంత్రించలేకపోతుందంటూ నితీష్ కుమార్ ప్రభుత్వంపై అయితే రామ్ విలాస్ పార్టీ అధినేత ఈ చిరాగ్ పాస్వాన్ అయితే విరుచుకుపడ్డారు. అనవసరంగా మేము ఈ పార్టీకి మద్దతు ఇచ్చాం, రాబోయే ఎన్నికల్లో మాత్రము మేము అన్ని నియోజకవర్గాల్లో సొంతంగా నిలబడి పోటీ చేస్తాం, మేమైతే మద్దతు ఇవ్వట్లేదు అంటూ కేంద్ర మంత్రి అయితే ఈ వ్యాఖ్యలు చేశారు. అంటే ఇంతకుముందు కూడా ఈయన చూసిన ప్రాయంగా మేమైతే సొంతంగానే పోటీ చేస్తాం, మేము ఎవరితోటి కలవము అని చెప్పారు. ఈయనకు కొన్ని సీట్లు వచ్చాయి కాబట్టి మన కేంద్ర మంత్రిగా ఈయనకైతే ఒక అవకాశం ఇచ్చారు బీజేపీ వాళ్ళు. ఇప్పుడు ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ఇప్పుడు ప్రతిపక్షాలు ఇప్పుడు నితీష్ కుమార్ ప్రభుత్వాన్ని ఏకిపారేస్తున్నాయి. వాస్తవంగా ఎక్కడైనా సరే ఎన్నికల విషయంలోనైతే ఇలాంటివి దొరికితే మాత్రం విమర్శిస్తారు కదా. వాస్తవానికి బీహార్లో ఇవి ఎక్కువగానే ఉన్నాయి. అంటే బీహార్లోనే కాదు, చాలా ప్రాంతాల్లో అత్యాచారాలు ఉన్నాయి. కాకపోతే బీహార్లో ఎక్కువ. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడే ఈ ప్రాంతంలోనే బుద్ధుడు పుట్టాడు. అలాంటి శాంతి స్వభావుడు పుట్టినటువంటి బీహారు గత కొన్ని రోజులుగా ఇలా మనకు తెలిసిందే కదా, బీహార్ అంటే ఎలాంటి రౌడీయిజం ఉంటుందో ఇదంతా. దాన్ని మాత్రం రూపుమాపలేకపోతున్నాయి ఏ పార్టీలైనా సరే. కానీ పూర్తిగా అంటే బీజేపీ చేతికి గనక వస్తే కొంతవరకు మార్చొచ్చేమో, మారే అవకాశాలు కూడా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే బీజేపీ పాలిత ప్రాంతాలు అంటే ఇలాగా కూటమితో జరిగినటువంటి ప్రభుత్వాలను అయితే బీజేపీ ఏం చేయలేదు. అంటే ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఆయన విధానంతో పరిపాలిస్తారు తప్ప ఇందులో మధ్యలో బీజేపీ అయితే తలదూర్చలేదు. అలాగే ఇప్పుడు నితీష్ కుమార్ విషయంలో కూడా అదే జరిగింది. కానీ ఏదేమైనా సరే బీహార్ని మార్చాల్సినటువంటి పరిస్థితి, అవసరాలు అయితే చాలా ఉన్నాయి. అక్కడ అవినీతి కూడా విపరీతంగా ఉంది. లేకపోతే ఎన్ని బ్రిడ్జిలు కూలిపోయాయి. ఏ ప్రభుత్వమైనా కానివ్వండి, ప్రభుత్వం ఏదైనా సరే దాదాపు నూట ఇరవై బ్రిడ్జిలు బీహార్లో కూలిపోయాయి. అంటే ఎంత స్థాయిలో అవినీతి ఉందో మీరే చూడండి. మన దేశంలో అవినీతి ఉంది, కానీ నెంబర్ వన్ రాష్ట్రం మాత్రం బీహార్ అన్న విధంగా ఉందన్నమాట.